పృథ్వీ తల్లి సావిత్రి పున్నమితో ఇలా చెప్తూ ఉంటుంది. పెళ్ళై ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అత్తయ్య గారు అంటే భయము గౌరవము ఉన్నాయి. వాటి వల్ల నేను ఆవిడకు ఎదురుగా ఏమీ మాట్లాడలేను అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, ఒక్క మాటలో చెప్పాలంటే నానమ్మ ముందు అమ్మ ఏమీ మాట్లాడదు, ఆ తర్వాత మీరు ఫ్రెండ్స్ లాగా హ్యాపీగా కబుర్లు చెప్పుకోవచ్చు అని వైష్ణవి చెప్తూ ఉంటుంది. అవును పున్నమి, పృథ్వీ నువ్వేంటి వకీల్ సాబ్ అంటున్నావు అని చెప్పి పృథ్వీ వాళ్ళ వదిన బాగా భాగ్య అడుగుతూ ఉంటుంది. వకీల్ సాబ్ చాలాసార్లు నాకు నల్లకోటు వేసుకుని ఎన్నో సహాయాలు చేశారు, అందుకే ఆ గౌరవంతో నేను వకీల్ సాబ్ అని ప్రేమగా పిలిచాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, సరే అన్నయ్య మీరిద్దరూ రెస్ట్ తీసుకోండి వదిన అని ఏం కావాల్సిన కూడా ఎటువంటి మొహమాటం లేకుండా నన్ను అడగండి, అమ్మ అన్నయ్య వదిన రెస్ట్ తీసుకుంటారు, మనం వెళ్దాం పదా అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇక పున్నమి రూమ్ అంతా కూడా చూస్తూ ఉంటే పున్నమి కొత్త ప్రపంచం ఎలా ఉంది అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, అలవాటు పడటానికి కొంత టైం పడుతుంది, కానీ ఇంతమంది మధ్య ఉండటం చాలా సంతోషం అనిపిస్తుంది వకీల్ సాబ్, నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చినందుకు thanks Vakeel సాబ్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నేను నీకు thanks చెప్పాలి పున్నమి, నా నెంబర్ గుర్తుపెట్టుకుని పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్లనే మనం కలుసుకున్నాం, లేకపోతే మనం కలుసుకోవడం కుదరదు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, వకీల్ సాబ్ నిజం చెప్పండి, ఇన్ని రోజులు నేను నీకు దూరమయ్యాను కదా, ఏ రోజైనా నా పైన ప్రేమ కలిగిందా, మీకు నన్ను గుర్తు గుర్తు తెచ్చుకున్నారా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, ప్రేమ అదేం లేదు పున్నమి, మన ఇద్దరం స్నేహితులు మాత్రమే, అమ్మ నాన్న తర్వాత నేను క్లోజ్గా మూవ్ అయ్యేది నీతోనే మాత్రమే, అలాంటి అమ్మా నాన్న నాకు దూరమై వెళ్ళిపోయారు, కానీ నా బాధను సంతోషాలను పంచుకోవడానికి నువ్వు ఉంటే బాగుండు అనుకున్నాను అని చెప్పి పృథ్వీ చెప్తుంటాడు. నా మనసుకి ప్రేమ అంటూ పరిచయం చేసింది జాబిల్లి మాత్రమే, జాబిల్లిపై తప్ప ఎవరిపైన నా ప్రేమ లేదు, నువ్వంటే ఇష్టం అంతే అని చెప్పి పృథ్వీ చెప్తాడు. ఇక మరోవైపు భానుమతమ్మ కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో నా వాళ్ళు అంటూ ఉన్నారని చెప్పి పున్నమి ఈ ఇంటికి తీసుకొచ్చాను, అలాంటి పున్నమికి ఈ ఇంట్లో స్నానం లేకపోతే నేను కూడా ఉండను అని చెప్పి పృథ్వీ మాటలను అనేసరికి సావిత్రి నేను కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతా అన్న మాటను సావిత్రి వెళ్ళిపోతా అనేసరికి వైష్ణవి కూడా వెళ్ళిపోతాను అనే మాటలను భానుమతమ్మ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మ దగ్గరకు కళావతి, కళాధర్, శృతి వస్తారు. ఏంటమ్మా నువ్వు ఒక్కదానివే పైన కూర్చున్నావు, కిందేమో అంతగా సంబరాలు జరుగుతున్నాయి, ఆ పున్నమి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో చూస్తున్నావు కదా అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఇక భానుమతమ్మ కోపం వచ్చి ఏం పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి ఈ భానుమతమ్మ అంటే, ఇన్ని రోజులు ఉన్న గౌరవం పోయిందా ఏంటి, చెంప పగిలిపోద్ది శృతి అని చెప్పి భానుమతమ్మ అనడంతో ఇక శృతి ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా నా కూతురు ఏం తప్పు చేసింది, దాన్ని కొడతానంటున్నావు అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటుంది. బావనే పెళ్లి చేసుకుంటాను, బావకు భార్యగా బ్రతుకుతాను, లేదంటే నా బ్రతుకు అంటూ వద్దని పృథ్వీ కోసం చచ్చిపోవాలనుకుంది. అలాంటి పృథ్వీ వేరే అమ్మాయిని తీసుకొచ్చి నా భార్య అంటూ ఉంటే ఎవరేం కూడా చేయలేకపోయాం. ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటో చెప్పు అని కళావతి అడుగుతుంటే, శృతి నీకు ఇచ్చిన మాటను పదిలంగా ఉంది. పృథ్వీ ఇంటి నుంచి వెళ్ళిపోతాడన్నాడని ఒకే ఒక్క కారణంతో ఆ పున్నమిని ఇంట్లోకి రానిచ్చాను. ఆ పున్నమి ఇష్టం లేని మనుషుల మధ్య ఎంతకాలం ఉంటుందో నేను కూడా చూస్తాను, వస్తాను. ఆ పున్నమి ఇంట్లో నుంచి వెళ్ళిపోగానే పృథ్వీకి నీకు పెళ్లి చేస్తానని చెప్పి భానుమతి చెప్తూ ఉంటే, నువ్వు చెప్పేది నమ్మమంటావా అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటే, నా మాట మీద నమ్మకం లేదా అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. నమ్మకం ఉంది కాబట్టే ఈ ఇంట్లో ఇంత జరుగుతున్నా ఏం మాట్లాడకుండా ఇక్కడే ఉన్నాము అని చెప్పి కళాధర్ అంటూ ఉంటాడు. ఇక శృతి ఏడుస్తుంటుంది. అమ్మమ్మ నువ్వు కొట్టినా తిట్టినా నేను బావకు భారీగానే బ్రతుకుతాను. లాస్ట్ టైం అంటే చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చాను. కానీ ఈసారి బావకు భారీగా బ్రతకలేకపోతే నాకు చావే శరణ్యం అని చెప్పి శృతి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావు కదమ్మా శృతి మాటలు, దాని మొండితనం, పట్టుదల నీకు తెలిసిందే కదా. దానికి ఏదైనా అయిందనుకో మేము కూడా బతకలేం. మా మంచి కోసం మా మంచి కోరే నిర్ణయం తీసుకుంటావో చెడు కోరే నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి కళావతి కళాధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పృథ్వీ ఇంటి నుంచి వెళ్లకుండా ఉండడం కోసమే ఆ పున్నమిని ఇంట్లోకి రానిచ్చా అని చెప్తుంటావు. వీళ్ళు నా మాట నమ్మరు. ఎందుకు వీళ్ళకి నా పైన గౌరవం పూర్తిగా తగ్గిపోయింది. ఆ పున్నమి ఈ ఇంట్లో గౌరవం పెరగక ముందే ఆ పున్నమిని ఇంట్లో నుంచి బయటకు పంపేయాలి. పున్నమికి ఇదంతా కూడా ఆ పున్నమి వల్లే జరుగుతుంది అని చెప్పి భానుమతమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పున్నమి రెడీ చేసి దేవుడి మందిరం దగ్గరకు తీసుకొచ్చి అమ్మ వదినతో దీపం పెట్టించు అని చెప్పి వైష్ణవితో చెప్తూ ఉంటే, అమ్మో అత్తయ్య గారు చూస్తే ఊరుకోరు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, ఎందుకు ఊరుకోదు, నానమ్మకు అన్ని విషయాలు నేను చెప్తాను, వదినతో దీపం పెట్టించు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, అమ్మో నా వల్ల కాదు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, వదిన నువ్వు వెళ్ళి చిన్న వదినతో దీపం పెట్టించు అని చెప్పి భాగ్యకు చెప్తూ ఉంటే, సరే పెట్టిస్తాను అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, ఒసే భాగ్య నువ్వైనా నా మాట వినవే అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు నేను ఈ విషయంలో వైష్ణవి మాట వింటాను అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. పున్నమి దేవుడి దగ్గరకు దీపం పెడుతూ కానీ అలా చెప్పి భాగ్య అంటూ ఉంటే అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడే ఆగిపోతారు. నిన్ను ఈ ఇంట్లోకి రానిచ్చింది నా మనవడు మనవరాల కోసమా అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, ఈ ఇంటి సాంప్రదాయాలను పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు నానమ్మ అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటే, కొడుకు కూతురు కదా అని చెప్పి నెత్తినెక్కించుకుంటే ఎదురు చెప్పేంత దానివి అయిపోయావా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, ఈ ఇంటి ఆడపడుచుగా ఈ ఇంటి సాంప్రదాయాలు కట్టుబాట్లకు నేను నిలబడి ఉండాలి నానమ్మ, అందుకే వదినతో దీపం పెట్టిద్దామనుకుంటున్నాను. భాగ్య వదిన నువ్వు వెళ్ళి పున్నమి వదినతో దీపం పెట్టించు అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటే, ఇక భాగ్య పున్నమిని తీసుకెళ్ళి ఎవరు గురించి ఆలోచించకు, దేని గురించి కంగారు పడకండి, దీపం పెట్టు పున్నమి అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే పున్నమి టెన్షన్ టెన్షన్గా భానుమతమ్మ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి పున్నమి ఆలోచిస్తున్నావు, దీపం పెట్టు అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, దేవుడా ఎవరు లేని నా అనాథకు ఈ కుటుంబాన్ని ఇవ్వాలని తలిచావా, అందుకే వకీల్ సాబ్కు నాకు దగ్గర అయ్యేలా చేసి వకీల్ సాబ్ కుటుంబాన్ని నాకు దగ్గర చేస్తున్నావా, వీళ్ళందరూ పెట్టే పరీక్షల్లో నేను నెగ్గి మంచి పేరు తెచ్చుకోవాలి, ఇంటి కోడలు అనిపించుకునేలా భాగ్యం నాకు కలిగించు అని చెప్పి పున్నమి దేవుడికి నమస్కారం చేసుకుని దీపం పెడుతుంది. అప్పుడే పృథ్వీ కిందకొస్తాడు. వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి పృథ్వీ దగ్గరకు వెళ్ళగానే, సారీ పున్నమి, నిన్ను గుమ్మంలో నించోబెట్టి అవమానిస్తారని అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, సారీ ఎందుకు వకీల్ సాబ్, ఎవరూ లేని మనకు ఈ కుటుంబం ఉందని చెప్పి ఈ కుటుంబం ప్రేమ అభిమానాలు మనపై పడేలా చేసి నాకు అందుకు చాలా సంతోషంగా ఉంది. పీటల మీద నుంచి పెళ్ళి ఆగిపోయిందని చెప్పి శృతి బాధపడడంలో తప్పు లేదు. పీటల మీద నుంచి మీరు వెళ్ళిపోయారని బామ్మగారు బాధపడటం కూడా తప్పు లేదు. మీ కుటుంబ సభ్యులందరి ప్రేమ మీపై కలిగేలా నేను చేస్తాను వకీల్ సాబ్. అలాగే పున్నమి, నా మనవడు భార్య అని చెప్పి అమ్మమ్మగారు ఒప్పుకునేలా చేస్తాను అని చెప్పి పృథ్వీకి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వైష్ణవి స్వీట్ తీసుకొచ్చి వచ్చి, అన్నయ్య వదిన ఎప్పుడు తిన్నారో ఏంటో, ఆకలిగా ఉందేమో, ఈ స్వీట్ తినండి అని చెప్పి వైష్ణవి ఇస్తూ ఉంటే, స్వీట్ తిను అనకూడదు వైష్ణవి, ఒకరికొకరు తినిపించుకోండి అనాలి అని చెప్పి భాగ్య అంటుంది. సరే సరే స్వీట్ తినిపించుకోండి అని చెప్పి వై వైష్ణవి చెప్తూ ఉంటే భానుమతమ్మ వచ్చి, ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ అమ్మాయి కోడలుగా చూడొద్దని చెప్తాను కదా, నా మాట ఒక్కరైనా విన్నారా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, ఆకలితో వచ్చారు, ఇంటికి వచ్చిన ఎవరైనా ఆకలితో ఉండొస్తా ఉండొచ్చా ఏంటి నానమ్మ అలా మాట్లాడుతున్నావు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, నానమ్మ గారు మీకు గుర్తుందా, మీ మనవడు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చినప్పుడు నాకు స్వీట్ మీరే తినిపించారు, నేను మీరు తినిపిస్తున్న స్వీట్ని మడతగాజ అనుకుని వేలు కొరికాను గుర్తుందా అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే భానుమతమ్మ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ నొప్పి ఇంకా తగ్గలేదేమో అలా కోపంగా వెళ్ళిపోయారు అని చెప్పి భాగ్య అంటుంది. మీరిద్దరేంటే ఇంకా అలానే చూస్తున్నారు, స్వీట్స్ తినిపించుకోండి అని చెప్పడంతో పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా ఒకరికొకరు స్వీట్ తినిపించుకుంటూ ఉంటారు. మీ అత్తయ్య గారు చూసారా, వద్దు వద్దు అంటూనే మీ ఇద్దరు చూసి ఎంతలా మురిసిపోతున్నారు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా సావిత్రి వైపు చూస్తూ ఉంటారు. మన అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారి దగ్గర తలదించుకుని ఉంటారు, మామూలప్పుడు మాత్రం తనకు నచ్చినట్టు ఉంటారు అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి సావిత్రి చెప్తుంది. ఇక భానుమతి ఒంటరిగా కూర్చుని భాగ్య వెళ్ళి కాఫీ ఇదిగోండి అమ్మమ్మ గారు అని చెప్పి ఇస్తూ ఉంటే, ఏ భాగ్య ఏంటి నీకు పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి, నేను వైష్ణవిని మేము అనగానే నిన్ను చంపి పాతివేస్తాను అని చెప్పి భానుమతమ్మ చెప్తూ అంటే, ఏంటి అమ్మమ్మ గారు మీరు చెప్పిన పని చేసినా కోపడతారు, చేయకపోయినా కోపడతారు అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, నాకేం చేయాల్సిన అవసరం లేదు, నేను దూరం పెట్టిన మనుషులతో నువ్వు కూడా దూరంగా ఉండు అని చెప్పి భానుమతి చెప్తూ ఉంటే, సరే అమ్మమ్మ గారు అని చెప్పి పున్నమి విషయమే కదా మీరు చెప్తుంది, ఈ రోజు నుంచి ఆ పున్నంతో ఒక ఆట ఆడుకుంటా చూడండి అని చెప్పి భాగ్య చెప్పడంతో భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి చూస్తుంటే చాలా అమాయకురాలుగా మంచిది అమ్మాయి తోటికోడలుగా వస్తే నేనెందుకు ఇబ్బంది పెడతానని భాగ్య అనుకుంటూ ఉంటుంది. ఇప్పటి నుంచి చూడండి డబుల్ గేమ్ ఆడుతాను, ఏ మీ అందరితో ఆడుకుంటానని చెప్పి భాగ్య మనసులో అనుకుంటుంది. ఇక భాగ్య బయటికి చూస్తూ ఉంటే ఊరి వాళ్ళు కొంతమంది వస్తారు. రండి రండి అందరూ బాగున్నారా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఏంటమ్మా అందరినీ పిలిచావు, మీ ఇంట్లో ఏదైనా పూజ ఉందా లేకపోతే వ్రతం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే, పూజ లేదు వ్రతం లేదు, మా ఇంటికి కొత్త కోడలు వచ్చింది, మా ఇంటి సాంప్రదాయాల ప్రకారం కొత్త కోడలు మీ అందరికీ మర్యాద చేయాలి కదా, అందుకే పిలిచాను అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, అప్పుడే కళావతి వచ్చి ఇదేంటి ఊరి వాళ్ళందరూ పిలిపించింది అని చెప్పి అనుకుని భాగ్య దగ్గరికి వెళ్ళి అడిగితే, మన సాంప్రదాయ ప్రకారం పున్నమితో వంటలు చేపించి అందరికీ రుచులు చూపించాలి, పున్నమి ఇంటి కోడలుగా పరిచయం చేయాలి కదా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, మా అమ్మ చెప్పిన మాట నీకు గుర్తులేదా అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అమ్మమ్మ గారా ఏదో కోపంలో ఉన్నారు, మీరు ఈ ఇంటి ఆడపడుచుగా అవన్నీ మర్చిపోయారని చెప్పి భాగ్య అంటుంది. నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి కళావతి లోపలికి వెళ్తుంది. ఇక వైష్ణవి పున్నమి తీసుకొస్తూ, ఇదిగో ఈ అమ్మాయి పున్నమి, మా మరిది భార్య, నాకు తోటి కోడలు అని చెప్పి భాగ్య ఊరి వాళ్ళకు పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సావిత్రి వచ్చి, ఏంటి భాగ్యం వీళ్ళందరికీ ఎందుకు పిలిపించావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఈ రోజు నుంచి అమ్మమ్మ గారి శత్రువులందరూ నా శత్రువులు కూడా, అమ్మమ్మ గారి నేను నడుస్తానని చెప్పి భాగ్య అంటూ ఉంటే, నేను అడుగుతుంది ఏంటి నువ్వు మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, ఈ కథ మొత్తం పూర్తయ్యే వరకు చూస్తూ ఉండండి, ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది అత్తయ్య గారు అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి భాగ్య లో భానుమతి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే కళావతి భానుమతితో చెప్తూ ఉంటుంది, అమ్మ ఆ పున్నమి ఇంటి కోడలుగా ఆ భాగ్య అందరికీ పరిచయం చేస్తుంది అని ఉంటే, ఏంటి భాగ్యం ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి భానుమతి అడుగుతూ ఉంటే, అంతా మీరు చెప్పినట్టే చేస్తున్నాను అమ్మమ్మ గారు అని, ఈ రోజు నుంచి మీ శత్రువులు నా శత్రువులు ఒకరే, మన ఇద్దరం కలిసి మన శత్రువులను చుక్కలు చూపిద్దాం అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే భానుమతికి అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.